ఇది పైసలు పెట్టి కొనుక్కునేది కాదు. దుకాణంలో పోయి నాకు ఇది అని డబ్బు పెట్టి కొనుక్కునేది కాదు. ఒక యోసేపు ఒక పరిశుద్ధ కుటుంబాన్ని కట్టడానికి, లోకంలో తీసుకొని రావడానికి తాను తీసుకున్న విధేయత, చూపిన తగ్గింపు, చూపినటువంటి లోబడి చూపెట్టిన త్యాగానికి అతనికి దొరికింది ఏంటి అనంటే పరిశుద్ధుడైన యోసేపు. ఈ సంవత్సరం ఈ క్రిస్మస్ పండుగలో పురుషులారా, నీ జీవిత యాత్రలో ఈ బిరుదు సంపాదించుకోవాలని ఆశపడుతున్నావా? లేకపోతే పరిశుద్ధుడనే స్థలంలో ఇంకొకటి పెట్టుకోవాలని కోరుకుంటున్నావా? అపరిశుద్ధుడైన పేరు అని. చిన్న బిడ్డలారా, మీ డాడీకి అది కావాలని కోరుకుంటున్నావా? ఈ సంవత్సరం ఈ క్రిస్మస్ పండుగలో మా నాన్నకు యోసేపుకు ముందు ఎలాగైతే పరిశుద్ధుడైన యోసేపు అని పేరు వచ్చిందో, యేసయ్యా ఈ సంవత్సరము మా నాన్న కూడా అలాంటి బిరుదుతో బ్రతకడానికి పేరుకు ముందు మా నాన్న జీవితాన్ని కూడా మార్చుదేవా. భార్యగా ఈ దినమున నీ భర్త అలాంటి బిరుదుతో నీ భర్త దీవింపబడాలని కోరుకుంటున్నావా? దేవా, నా భర్తకు ముందు ఇప్పుడు పేరు త్రాగుబోతు పేరు అని ఉన్నది. ఒక బిరుదు దొంగ, ఒక బిరుదు వ్యభిచారి. యేసు ఈ క్రిస్మస్ పండుగలో నా భర్త యోసేపు లెక్క నాయనా మారాలి. ఆనాడు యోసేపు, ఈనాడు నా భర్త ఒక పరిశుద్ధుడైన బిరుదు తన పేరుకు ముందు కావాలని నేను ఆశపడుతున్నాను. ప్రార్థించుకో సహోదరుడా, పురుషుడా, అడుగు ఈ దినమున, దేవా ఆనాడు యోసేపు, ఈనాడు నేను, దేవుడు నన్ను అంత గొప్పగా ఆశీర్వదించి ఈ సంవత్సరము యేసు జన్మలో యోసేపు ద్వారా నీ జీవితాలతో మాట్లాడుతుండగా నీ ఇంటిలో నీ పురుషుడు యోసేపు లెక్క బ్రతకడానికి దేవా నాకు కావాలి యేసయ్యా అని దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.